ఇండియా కూటమికి నాయకత్వం వహించడంపై మమతా బెనర్జీకి భాగస్వామ్య పక్షాల నుంచి మద్దతు పెరుగుతోంది. ఇప్పటికే సమాజ్వాదీ పార్టీ, ఠాక్రే శివసేనలు మమతాకు మద్దతు ప్రకటించాయి. మమతాకు ఖచ్చితంగా కూటమికి నాయకత్వం వహించే సామర్థ్యం ఉందని తాజాగా NCP అధినేత శరద్ పవార్ వ్యాఖ్యానించడం ప్రాధాన్యత సంతరించుకుంది. మమతా దేశంలో ప్రముఖ నాయకురాలన్న పవార్ టీఎంసీ ఎంపీలు బాధ్యత, కర్తవ్య దీక్ష కలవారు కాబట్టి దీదీకి అలా చెప్పే హక్కుందన్నారు. విపక్ష కూటమికి మమతా మరింత బాధ్యత తీసుకుంటే సంతోషిస్తారని NCP MP Supriya Sule చెప్పారు. హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల తర్వాత ఇండియా కూటమికి కాంగ్రెస్ సారథ్యంపై విమర్శలు వస్తున్న వేళ తాను ఆ బాధ్యతలు స్వీకరించేందుకు సిద్ధంగా ఉన్నానని మమతా ప్రకటించారు. మమతా పార్టీ బంగాల్కే పరిమితమని, జాతీయ నేతగా ఆమెకు సామర్థ్యం లేదని కాంగ్రెస్ నేతలు విమర్శించారు. భాగస్వామ్య పక్షాలైన సమాజ్వాదీ, ఠాక్రే శివసేన దీదీకి మద్దతిచ్చాయి. కాంగ్రెస్ ఆత్మ పరిశీలన చేసుకోవాలని ఆర్జేడీ, సిపిఐ సూచించాయి. కూటమి అంతర్గత పోరును బీజేపీ అనుకూలంగా మార్చుకుంటోంది. మోదీ ఓటమి, అధికార దాహం, అవినీతి అంశాల రక్షణ తప్ప మరే ఉమ్మడి అజెండా లేని గ్రూపుగా ఇండియా కూటమిని అభివర్ణించింది. ఎన్నికల సమయంలోనే ఐకమత్యం ప్రదర్శించి తర్వాత విడిపోయే అవకాశవాదులు ఇండియా కూటమి నేతలని ఎద్దేవా చేసింది.